శ్రీశైలేశ్వర మల్లికార్జున శ్రితభక్త పోషక భ్రమరేశ్వర శ్రీశైలేశ్వర మల్లికార్జున. నీలకంఠ వేడితిరా పలుకరావయ్యా, నీలకంఠ వేడితిరా పలుకరావయ్యా, కనికరమే చూపవా శరణదాసుని శ్రీశైలేశ్వర మల్లికార్జున శ్రితభక్త పోషక భ్రమరేశ్వర శ్రీశైలేశ్వర మల్లికార్జున. మాం పాహి పరమేశ పార్వతీనాథ, మా వేదన ఆలించు మా పరమేశ్వర. మాం పాహి పరమేశ పార్వతీనాథ, మా వేదన ఆలించు మా పరమేశ్వర. పంతమేల నీకు దయను చూపవేగా, పంతమేల నీకు దయను చూపవేగా, మా పైన కఠిన మేల గంగాధరా శ్రీశైలేశ్వర మల్లికార్జున శ్రితభక్త పోషక భ్రమరేశ్వర శ్రీశైలేశ్వర మల్లికార్జున. నా దైవము నీవని నే నమ్మితి, జీవితమే నీ సేవకు అంకితమైతి. నా దైవము నీవని నే నమ్మితి, ఈ జీవితమే నీ సేవకు అంకితమైతి. దరిగానలేక దరిచేరలేక, దరిగానలేక దరిచేరలేక, వేదనతో నామదిని వేధింతువా శ్రీశైలేశ్వర మల్లికార్జున శ్రితభక్త పోషక భ్రమరేశ్వర శ్రీశైలేశ్వర మల్లికార్జున.